ఒక విగ్రహం ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. అదే న్యాయదేవత విగ్రహం. మనకు సినిమాల ద్వారా తెలిసిన న్యాయదేవత విగ్రహానికి కళ్లకు గంతలుంటాయి. ఇక కుడి చేతిలో త్రాసు, ఎడమ చేతిలో ఖడ్గం ఉంటాయి. చాలా మంది కోర్టు హాల్లో కూడా డైరెక్ట్ గా ఈ విగ్రహాన్ని చూసే ఉంటారు. మనకు న్యాయదేవత అని దీనిని సింబాలిక్ గా మన పూర్వీకులు పెట్టారు. దీని అర్థం చాలా మందికి తెలుసు. న్యాయదేవత కళ్లకు గంతలున్నాయంటే దాని అర్థం తన ముందు అందరూ సమానమే, డబ్బు, అధికారం, హోదాను చూడనని చెప్పేందుకే న్యాయదేవత కళ్లకు గంతలు కట్టారు. ఇక న్యాయం చేసే విషయంలో అన్యాయాన్ని చీల్చి చెండాడుతానని సింబాలిక్ గా చెప్పేందుకు కత్తి. ఇక న్యాయాన్ని త్రాసు మాదిరిగా ఎవరికి అన్యాయం చేయకుండా సమన్యాయం పంచుతానని అర్థం చెప్పేలా కుడి చేతిలో న్యాయానికి ప్రతిబింబంగా త్రాసు ఉంటుంది. కానీ సినిమాల ద్వారా చట్టానికి కళ్ళు లేవు, అందుకే కళ్లకు గంతలు కట్టారని ఎన్నో ఎమోషనల్ డైలాగ్స్ మనం విన్నాం. న్యాయం గుడ్డిదని కూడా కొంతమంది దెప్పి పొడుస్తూ ఉంటారు. ఎవరికి తోచిన అర్థం వారు చెప్పుకున్నారు. కానీ చట్టం ముందు అందరూ సమానమే అనే అర్థంతో పాటు సమన్యాయం అందిస్తుంది న్యాయస్థానం అనేది మన పూర్వీకులు చెప్పిన మాట. ఎందుకంటే జరిగిన నేరాన్ని చట్టం చూడదు, కేవలం మనం రాసుకున్న చెప్పుకున్న సాక్షుల ద్వారానే విని సమన్యాయం చేస్తుంది, ఇస్తుంది. చూడకున్నా కూడా సమన్యాయం ఇస్తుందనే బలమైన అర్థాన్ని చెప్పిన విగ్రహం. కానీ ఇప్పుడు హఠాత్తుగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కొత్త న్యాయదేవత విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. జడ్జిల లైబ్రరీలో ఈ విగ్రహాన్ని ఉంచారు. ఈ విగ్రహానికి కళ్లకు గంతలుండవు. ఎడమ చేతిలో కత్తికి బదులు రాజ్యాంగాన్ని ఉంచారు. కుడి చేతిలో త్రాసును యథావిధిగా ఉంచారు. ఈ మార్పులు ఎందుకు చేశారంటే మాత్రం బ్రిటిష్ ఛాయలున్న విగ్రహం మనకు వద్దని, వాటి నుంచి బయటపడాలన్న ఉద్దేశంతో జస్టిస్ చంద్రచూడ్ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయించారట. చట్టం గుడ్డిది కాదు, అన్నీ చూస్తుంది. ధర్మబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ప్రజలకు న్యాయం చేస్తుందన్న ఉద్దేశంతో రాజ్యాంగ పుస్తకాన్ని దేవత ఎడమ చేతిలో ఉంచామని చెబుతున్నారు. అందుకే విగ్రహంలో మార్పులు చేశామని చెబుతున్నారు సుప్రీంకోర్టు అధికారులు. కానీ ఇంతకు ముందు ఉన్న విగ్రహమే సూటబుల్గా ఉందనే కమెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే నేరాన్ని చూడదు దేవత, కానీ న్యాయం చేస్తుంది. తన ముందు ఎవరున్నారనేది న్యాయదేవతకు అక్కర్లేదు, అందుకే గంతలున్నాయి. కాబట్టి చాలా అర్థవంతంగా ఉన్న పాత విగ్రహాన్ని మార్చాల్సిన అవసరం ఏంటనే కమెంట్స్ చేస్తున్నారు కొంతమంది. ఎందుకంటే కొన్ని యూనిక్గా ఉంటాయంటే వాటిని కొనసాగించాలి. మన పూర్వీకులు ఎన్నో ఆలోచించి అశోక చక్రం నుంచి నేటి న్యాయదేవత వరకు గొప్పగా తయారు చేశారు. వాటికి విపరీత అర్థాలు తీసి తొలగించాల్సిన అవసరం లేదు. దూరదర్శన్ లోగో అయినా, నాలుగు సింహాలైనా ఏవైనా సరే పాత వాటిని వదిలేయాలి. విపరీత అర్థాలు తీసుకొని ఎవరికి వారు కొత్తగా ఇలా పెట్టుకుంటూ పోతే మళ్ళీ వాటిని మరొకరు మార్చితే గందరగోళంగా ఉంటుంది. కొన్నింటిని యూనిక్గా ఉంచాలంటున్నారు కొంతమంది మేధావులు. వాస్తవానికి న్యాయదేవత నిజంగా న్యాయం చేస్తుందా అనేది కూడా న్యాయమూర్తులు చూడాలి. ఎలాంటి ఆధారాలు లేకుండా దివంగత ప్రొఫెసర్ సాయిబాబా 10 ఏళ్లు శిక్ష అనుభవించాక అమాయకుడని కోర్టు వదిలేసింది. అదే డేరా బాబా రేపు హత్య కేసులో కోర్టు శిక్ష వేసినా సరే ఇష్టం వచ్చినట్లు బయటకు వస్తున్నాడు. విడిది ఎంజాయ్ చేసి జైలుకి వెళ్తున్నాడు. పేదల కోసం పోరాడిన సాయిబాబాకు కనీసం తల్లి చివరి చూపు కూడా దక్కనివ్వలేదు. వికలాంగుడినైన తనను తల్లి చదువు కోసం చేతుల మీద మోసింది. అంత్యక్రియలు చేసి కొడుకుగా రుణం తీర్చుకుంటానని జైలు అధికారులను బ్రతిమలాడినా కూడా పెరో లభించలేదు. చివరకు ఆయన తల్లిని చివరి చూపు చూడకుండానే ఆమె ప్రాణాలు వదిలేశారు. ఇక నేరస్తులేమో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అవుతున్నారు. సామాన్యులు జైల్లో మగ్గిపోతున్నారు. డబ్బున్న వాడి కేసు వేగంగా విచారణ సాగుతోంది, బెయిల్ వస్తాయి. కానీ పేదవాడికి బెయిల్ రావు, జైల్లోనే మగ్గిపోతుంటాడు. ఎన్ని హత్యలు చేసినా వందల కేసులున్నా బయటకు వస్తారు డబ్బు పలుకుబడి ఉన్న వాళ్ళు. మన దేశంలో చట్టం, న్యాయం అంతా డబ్బు, అధికారం ఉన్నవారికే అనడంలో సందేహమే లేదు. ఇలాంటి వాటిపై సుప్రీంకోర్టు దృష్టి పెట్టాలి. నేరస్తులను రాజకీయాల్లోకి రానివ్వకూడదు. న్యాయం విషయంలో అధికార పార్టీల జోక్యాన్ని దూరంగా ఉంచాలి. రాజకీయ నాయకులకు న్యాయమూర్తులుగా ఉన్నవారికి సంబంధాలు లేకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఉంది. ఖైదీల దురవస్థ, జైళ్లలో దారుణ పరిస్థితులు, జాప్యాలు, ఏళ్ల తరబడి సాగే కేసులు, పేదలకు న్యాయం లాంటి వాటిపై దృష్టి పెడితే ప్రజలు సంతోషిస్తారు. అంతేకాని ఈ విగ్రహంలోని అర్థాలను ఎలా తీసుకున్నా బాగానే ఉన్నాయి, కానీ పాత వాటిని మార్చకపోవడమే మంచిదనేది వాస్తవం అంటున్నారు మేధావులు. ఆర్టీసీ, రైళ్లు, జాతీయ చిహ్నాలు, తెలంగాణ తల్లి విగ్రహం, జాతీయ పతాకం ఇలా దేన్ని కూడా మార్చకూడదు. వాటి గొప్పతనం వాటిదే. ఒకటి మనం చాలా ఏళ్లుగా నమ్మి విశ్వసించి వాటిపై అభిమానం పెంచుకున్న తర్వాత అలానే కొనసాగించడమే మేలనేది అందరి మాట. మరి ఈ విగ్రహ మార్పు మంచిదేనా? పాత విగ్రహం బాగుందా లేదంటే ఈ కొత్త న్యాయదేవత విగ్రహం నచ్చిందా అనేది కామెంట్స్లో చెప్పండి. రూపం, విగ్రహం ఏదైనా అందరికీ సమన్యాయం దక్కినప్పుడే ఆ దేవత కూడా సంతోషిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.